వెళ్ళు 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 వెళ్ళమ్మా. పండిత రామకృష్ణ, మీరు వచ్చేసారా పండిత రామకృష్ణ గారు?
అవును పెద్ద మహారాణి గారు, కానీ మీరు నాకు త్వరగా చెప్పండి, మీది అలాగే చిన్న మహారాణి పరిస్థితికి కారణం ఏంటి? అయినా మహారాజు గారు ఈ సమయంలో ఎక్కడున్నారు? అసలు ఆయనకి ఇవన్నీ తెలుసా లేదా?
ఆయనకి ఇవన్నీ ఎందుకు తెలియవు పండిత రామకృష్ణ? ఆయన ఆదేశానుసారమే ఇవన్నీ జరుగుతున్నాయి.
ఏంటి?
అవును పండిత రామకృష్ణ, ఈరోజు పొద్దున్నే.
ఇంత కర్కశ ధ్వని ఎవరిది? సంగీతకారుడెక్కడా? సంగీతకారుడా? సంగీత జ్ఞాని ఎక్కడున్నాడు? సంగీతకారుడెక్కడున్నాడు?
సెలవు తీసుకుని ఎవరైనా ఎక్కడుంటారు? నేను వాళ్లకు సెలవిచ్చేశాను. ఎందుకంటే నేను మీకు
ఎందుకంటే మీ ఈ లయబద్ధం లేని గొంతుతో పాడాలని నిర్ణయించారా?
కాదు మహారాజా. మహారాజా, మీరు ఎప్పుడూ నా స్వరాలను అలాగే సంగీతాన్ని ప్రశంసించారు.
ఇక ఈరోజు ఇవున్నాయి, ఈ కాకులున్నాయి తమరి శ్రోతలుగా. అవి మీరు పాడుతున్న అపస్వరాల కారణంగా మా గది దాకా వచ్చేశాయి. ఇప్పుడు మీరే వాటిని బయటికి పంపించండి. వెళ్ళగొట్టండి వాటిని.
అలాగే అలాగే మహారాజా. క్షమించండి మహారాజా, నేను అనుకున్నాను కొన్ని రోజుల నుంచి మీరు ఏ మానసిక స్థితిని ఎదుర్కొంటున్నారో. దానికి నేను నా మధురమైన సంగీతాన్ని వినిపించి మిమ్మల్ని మేల్కొలిపి.
చూడండి, మేల్కొల్పడానికి నిద్రను పోగొట్టడంలో తేడా ఉంటుంది మహారాణి చిన్నాదేవి.
మహారాజా, మహారాజా, ఈ రోజు నేను మీకోసం ఎన్నో రకాల రుచికరమైన వంటకాలు వండబోతున్నాను. ఇదిగో చూడండి వాటి పట్టిక.
అద్భుతం. వీళ్లే మహారాజు కృష్ణదేవరాయల ఇద్దరు ధర్మపత్నులు. ఒకరి తరపు నుంచి లయబద్ధం లేని వినోదం, ఇక ఇంకొకరి తరపు నుంచి రుచి లేని వంటకాలు. అద్భుతం, అద్భుతం మహారాజు కృష్ణదేవరాయ. కానీ ఇందులో మేము మిమ్మల్ని కూడా నిందించలేము రాణులారా. ఎందుకంటే ఈ తప్పంతా మాదే. మేమే మీ ఇద్దరికి చనువిచ్చి కూర్చున్నాము. కానీ చాలు, ఇక ఇచ్చింది చాలు.
ఈ చనువుతో మీరు ఇంకా ఆనందాన్ని అనుభవించలేరు. మేమిక దీన్ని భరించలేము. మీరు మహారాణి చిన్నాదేవి, ఈ సంగీతం, ఈ రాగాలు, ఈ లయలేని గొంతు తమరి సాధన కదా? అవునా కాదా?
అవును అవును మహారాజా.
ఈ రోజు నుంచి మీరు ఈ సాధనను మీ సాధనంగా మార్చుకోవాలి. ఇక దాన్ని దేనికి ఉపయోగించాలంటే ఈ కాకులను వెళ్ళగొట్టడానికి. మా గదిలోంచి, మా భవనంలోంచి కాకులన్నింటినీ ఈ రోజు నుంచి మీరే వెళ్ళగొట్టాలి. అలాగే మాకు ఒక్క కాకి కూడా కనిపించడానికి వీల్లేదు, వాటి ధ్వని కూడా వినిపించడానికి వీల్లేదు.
మహారాజా,
ఇది మా ఆదేశం.
మహారాజా, ఈరోజు నేను మీకోసం మర్రి చెట్టు ఆకుల కూర, మిరియాల హల్వా, ఇంకా వేప.
వేప కాదు. మీరు మేము చెప్పేది వినండి మహారాణి తిరుమలాంబ. ఈ రోజు నుంచి మీరే స్వయంగా మీరు వండిన వంటకాలను ఆరగించి తీరాలి, వాటిని స్వయంగా మీరే తినాలి. ఇక ఇది కూడా మా ఆదేశమే. ఒకవేళ మా ఆదేశాలను ఉల్లంఘించారో అప్పుడు మీ ఇద్దరిని కారాగారంలో వేయడం జరుగుతుంది.
మహారాజా,
కానీ మహారాజా,
అలాగే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ అర్థం చేసుకోండి, అలాగే తెలుసుకోండి, ఇక్కడి రాజుల మేము, ఈ రాజ్యం మాదని, ఇక్కడి నిర్ణయాలు కూడా స్వయంగా మేమే తీసుకుంటామని. ఈ కుటుంబం కూడా మాదే. ఇక ఇక్కడ కూడా నిర్ణయం మేమే తీసుకుంటాం. అందుకే ఈ విషయాల్లో ఎవ్వరూ కూడా కలగజేసుకోవాల్సిన అవసరం లేదు.
పండిత రామకృష్ణ గారు, కృష్ణదేవరాయలు తన ప్రవర్తనతో నా కూతురుతో ఉన్న తన సంబంధ గౌరవాన్ని సమాప్తం చేశాడు. ఇప్పుడు నేను నా కూతుర్ని తీసుకెళ్లి ఈ సంబంధాలన్నింటికీ స్వస్తి పలుకుతాను. అలాగే నేను తిరుమలాంబని కూడా నా వెంట తీసుకెళ్తాను.
మహారాజా, నేను అర్థం చేసుకోగలను. ఒక తండ్రిగా మీరు మహారాజు ఈ విధంగా ప్రవర్తించడం వల్ల చాలా బాధపడుంటారు. కానీ ఇలాంటి కష్ట సమయంలో ఆయన తోడు వదిలేయడం కూడా సరైంది కాదు కదా. మీరేం ఆందోళన పడకండి. ఆయన ఈ ప్రవర్తనకు కారణమేంటో నాకు అర్థమైపోయింది. ఒకవేళ కాకుల కర్కశ ధ్వని మహారాజు నిద్రను చెడగొట్టగలవు అంటే అప్పుడు సంగీత మధురమైన ధ్వని ఆయన చెవులకు సంతృప్తిని కూడా కలిగిస్తుంది కదా.
అవును.
అద్భుతం, అద్భుతం.
ఇందాక మీరేం చూశారో అది మహారాజు అసలైన స్వాభావిక రూపం. కానీ మీరు పొద్దున చూసింది కాదు. అందుకే నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మీరు పెద్ద మహారాణిని మీ వెంట తీసుకెళ్లాలన్న నిర్ణయం వదిలేయండి మహారాజా.
పండిత రామకృష్ణ గారు, మీ గురించి చాలా గొప్పగా విన్నాను. అలాగే నాకు మీ మీద గౌరవ మర్యాదలున్నాయి. కానీ నేను మహారాజు అసలైన రూపాన్ని చూశాను. అందుకే నేను ఈరోజే, ఈ క్షణం నుంచే నా కూతుర్ని ఇక్కడ అస్సలు ఉండనివ్వను.
మహారాజా, ఒకవేళ నేను చెప్పిన దానిలో ఏదైనా తప్పుంటే నన్ను క్షమించండి. కానీ పెద్ద మహారాణి గారు ఈరోజు ఈ క్షణం నుంచే ఇక్కడ లేరు కదా. ఈవిడ ఎన్నో ఏళ్ల నుంచి మహారాజుకి జీవిత భాగస్వామిగా మారి ఇక్కడ జీవితాన్ని గడుపుతున్నారు. ఒకవేళ మహారాజు ప్రవర్తనలో ఎప్పుడూ ఏదైనా క్రూరత్వం ఉందంటే అప్పుడు పెద్ద మహారాణి గారు ఇక్కడ ఉండడం కూడా ఎలా సాధ్యమై ఉండేది మహారాజా?
నాన్నగారు, పండిత రామకృష్ణ గారు చెప్పింది నిజమే. నేను ఆయన అర్ధాంగిని. ఆయన స్వభావం అలాగే ప్రవర్తన నాకు బాగా తెలుసు. ఆయన్నేంటో నా మనసుకు తెలుసు. ఇప్పుడు ఆయన ఆందోళనలో ఉన్నారు. ఆయన మానసిక పరిస్థితి కొంచెం సవ్యంగా లేదు. ఇలాంటప్పుడు నేను ఆయన్ని వదిలేసి వెళ్ళడమా? లేదు.
కానీ తల్లి,
నాన్నగారు, నేను ఆయన్ని వివాహం సుఖాల్లోనే తోడుంటానని చేసుకున్నానా? ఈరోజు ఆయనకు నాతో అందరికంటే ఎక్కువ అవసరముంది. నేను ఆయన్ని వదిలేసి వెళ్ళిపోవాలా? లేదు నాన్నగారు, అది నాకు సాధ్యం కానే కాదు. నేను ఇక్కడే ఉంటాను. ఇక ఇదే నా నిర్ణయం.
నువ్వు చెప్పింది నిజమే తల్లి. ఆవేశానికి లోనయ్యి కొన్ని క్షణాల పాటు నేను నేర్పించిన సంస్కారాలన్నీ మర్చిపోయాను.
తల్లి, నువ్వు అలాగే పండిత రామకృష్ణ నాకు నా తప్పేంటో నాకు తెలిసేలా చేశారు. అందుకే ఇప్పుడు మహారాజు పూర్తి ఆరోగ్యవంతుడు కానంత వరకు నేను ఇక్కడే ఉంటాను.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, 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 మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఈ మహామంత్రి ఇంకా
మణి, నాకు అవకాశం ఉంటే ఈ ఆట బొమ్మను విరగ్గొట్టాలనుంది.
అరే, ఎప్పుడు చూసినా వాయిస్తూనే ఉంటాడు, టక్ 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 మని.
బాలక, మీరు ఇక్కడ రాజదర్బారులో ఏం చేస్తున్నారు?
మహారాజా, దర్బారుకి బాలుడు రాకూడదా?
లేదు, అలాంటిదేమీ లేదు, రావచ్చు. కానీ ఒకవేళ ఎవరైనా ముఖ్యమైన పనుంటే అప్పుడు రావచ్చు. నువ్వు వెళ్ళి అక్కడ ఉద్యానవనంలో ఆడుకోపో, వెళ్ళు.
మహారాజా, ఒకవేళ ఈ దర్బారుకి ఈగ రాగలిగినప్పుడు మరి బాలుడెందుకు రావద్దు?
ఈ బాలుడు చాలా వాగుతాడు.
జగన్మాత, ఈ ఈగ ఎక్కడి నుంచి వచ్చింది? మహారాజు మానసిక ప్రశాంతతను భంగం చేయడానికి.
ఈ ఈగ రాజదర్బారులోకి ఎలా వచ్చింది? సేవకులకు మేము ఆదేశమిచ్చాం కదా. ఈ ఈగను ఈరోజు మేమే స్వయంగా చంపేస్తాము.
మణి, ఆ ఈగ నా చేతికి వచ్చిందంటే దాన్ని నలిపి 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 పిప్పి పిప్పి చేసేస్తాను.
అది మళ్ళీ దగ్గరకొచ్చి తప్పించుకుపోయింది.
శాంతి,
ఓ, అటెళ్ళింది మహారాజా, అటెళ్ళింది.
అటెళ్ళింది అటు.
కదలదు. ఇక మేము నిన్ను వదిలిపెట్టము.
సరిగ్గా నిలబడు. అందరికందరూ సరిగ్గా నిలబడండి. ఎవరి మీద ఈగ వాలిందో వాళ్ళు ఒకవేళ కదిలేరంటే మేము మరణశిక్ష విధిస్తాము.
ఊరి భగవంతుడా, మీరెందుకిలా అన్నారు మహారాజా?
ఈ ప్రవర్తన మహారాజుకి ఏమాత్రం మంచిది కాదు. మహారాజు కోపాన్ని తనను పూర్తిగా ఆవహిస్తున్నట్టున్నాడు.
ఇక ఈ మరణశిక్ష మేము.
వద్దు, నా దగ్గరికి రావద్దు.
గురువర్య, కదలకండి. ఈగను వధించడానికి స్వయంగా మేమే వస్తున్నాము.
ఈగ బతుకుతుందో లేదో, నేను మాత్రం బతకననిపిస్తోంది.
సరైన చోటుకే చేరుకుంది. మణి, మహారాజు గారి కఠినమైన చేతులు చూస్తుంటే ఈ రోజు మన గురువు గారికి నక్షత్రాలన్నీ దర్శనమిస్తాయనిపిస్తోంది.
అవునుదని, ఈరోజు గురువు గారి దివ్య దృష్టి తెరుచుకునే తీరుతుంది. ఎప్పుడు అంటుంటాడు కదా దివ్య దృష్టి నాకుంది అని.
ధనిమణి, కదలొద్దు.
కోత్వాల్ కదలద్దు. ఈ ఈగను మేము పిడికిలితో చంపే తీరతాము.
ఇప్పుడు కొత్వాలకి పడుతుంది మహారాజు గారి పిడిగుత్తు.
ఈగకు మీ మీద ప్రత్యేకమైన ప్రేమ ఉందనిపిస్తుంది. అందుకే తమరి శిష్యుల బుగ్గల్ని వాచేలా చేసి మళ్ళీ మిమ్మల్ని కలవడానికి వచ్చింది తాతయ్య.
నన్ను తాతయ్య అని పిలొద్దు. ఇప్పుడు నా వయసు ఎంత అయిపోయిందని.
పోయింది.
గురువర్య, ఎందుకు ఇలా చేశారు తమరు?
ఏం చేశాను మహారాజా? నేనేం చేశాను?
ఎందుకు మాట్లాడారు?
క్షమించండి మహారాజా, మీరు కదలకూడదని చెప్పారు, మాట్లాడకూడదని చెప్పలేదు కదా.
ఇప్పుడు కదలకూడదని అలాగే మాట్లాడకూడదని చెప్తున్నాము మేము. ఎవరు కదలొద్దు, ఎవ్వరు మాట్లాడొద్దు.
ఈ మహారాజుకి ఏమైంది? ఈయనకి ఎవరైనా ఎలా చెప్పాలి?
ఎటెళ్ళింది?
ధనిమణి, నాకేమనిపిస్తుందంటే ఈరోజు ఎవ్వరూ మిగలరనిపిస్తోంది.
ఈ ఈగను మేము ఈరోజు ప్రాణాలతో వదలము. ఈరోజు ఇది మా చేతుల్లో మరణించి తీరుతుంది.
రామకృష్ణ పండితుడా, పిస్ పిస్. ఏదైనా చెయ్యండి రామకృష్ణ పండితుల వారు.
కదలకండి.
ఎవరో చెప్పింది నిజమే రామా. సమయం అనే రథం మీద జీవిత గుర్రం వ్యక్తిని ఎక్కడికైనా తీసుకువెళ్ళని మరణం ధూళిలా మారి వెనకే వస్తూ ఉంటుంది.
దాస్, దాస్, త్వరగా వెళ్ళి కొంచెం బెల్లం తీసుకునిరా, వెళ్ళు. ఇంకా ఏం చూస్తున్నావో? త్వరగా వెళ్ళు, లేదంటే ఇక్కడ మొత్తం సర్వనాశనం అయిపోతుంది. వెళ్ళు.
పండిత రామకృష్ణ, కదలకండి.
రామా, నన్ను కాపాడు రామా. ఈ ఈగ నాకు దూరం చేయి. మహారాజు నా ప్రాణాల్ని తీసేస్తాడేమో.
వందు, శాంతించు, ఏమీ కాదు. నేనేం చేయాలో అది చేశాను. ఇప్పుడంతా సమయం చేతిలో ఉంది. ఒకవేళ ఈగ ప్రాణాలు తీయగలితే బెల్లం ప్రాణదానం చేయగలదు.
ఈరోజు మేము ఈ ఈగను వధించే తీరతాము.
బాబు సోము,
మావయ్య గారు, మావయ్య గారు, మీరు ఈ విధంగా దర్బారుకి రావడానికి కారణం ఏదైనా అతి ముఖ్యమైన పనుందా?
లేదు కృష్ణదేవరాయ, పనేమీ లేదు. ఈ బాలుడు నాకు సమాచారం ఇవ్వకుండానే దర్బార్లోకి వచ్చేశాడు. తన్ని తీసుకెళ్ళడానికి వచ్చాను. రాసోము.
ఈ ఈగ దానికదే సోముతో కలిసి దర్బార్లోంచి ఎందుకు వెళ్ళిపోయింది? మహారాజు మొదటిసారి సోము కారణంగానే కోపానికొచ్చారు.
అన్నిటికంటే ముందు నువ్వు దాంతో ఆటలాడడం మానే. మాకు తల నొప్పిగా అనిపిస్తోంది. దాన్ని ఆపే, లేదంటే మేమే దాన్ని విరగొట్టి పారేస్తాము.
ఇంట్లో నా మీద శారదకి అకస్మాత్తుగా కోపం సోము అక్కడ ఉన్నప్పుడే వచ్చింది.
నాకు మాట ఇవ్వండి, నన్ను ఏ పని కోసం కూడా ఎలాంటి ఆదేశాలు ఇవ్వరని. అన్నట్టు నన్ను ఈ రోజంటే మంచినీళ్ళు అడిగారు. ఈ రోజు నుంచి ఇంకెప్పుడు మంచినీళ్ళు అడగద్దు.
ఈ సంఘటనలన్నీ ఒకదానితో ఒకటి ముడిపడున్నాయా? కొంపతీసి ఈ సంఘటనలకు కారణం ఈ బాలుడు కాదు కదా?